టీవీలు స్టార్టింగ్లో కొత్తగా వచ్చినప్పుడు ఇట్లా టూ సైడ్స్ డోర్స్ ఉండే పెద్ద టీవీలు వస్తుండే కదా, అందులో కేవలం దూరదర్శన్ ఛానల్ ఒకటే వస్తుండే. అందులో సాటర్డే సండే మాత్రమే సినిమాలు వస్తుండే సాయంత్రం పూట. సినిమా మధ్యలో దూరదర్శన్లో న్యూస్ వస్తుండే, శాంతి స్వరూప్ గారు ఒక్కోరు న్యూస్ చదువుతుండే. అయితే ఒకరోజు సాగర సంగమం సినిమా వస్తుంది. సినిమా స్టార్ట్ అయిన తర్వాత సెవెన్ థర్టీకి సెవెన్కి న్యూస్ వచ్చే ముందు కమల్ హాసన్ గారు బావి మీద ఉండి డాన్స్ చేసే సీను, తక్కిట తదిమి అనే పాట, అప్పుడే ఇంటర్వెల్ అయింది. ఇక ఓనర్లు ఏం చేసారు, ఇంటి ఓనర్లు, మేము అన్నం తింటాం మీరు వండ్రి అన్నారు. మేము బయటకు వచ్చేసినాం, మళ్ళీ అన్నాలు పెట్టుకొని తింటుండు. బయట ఉన్న మేము కమల్ హాసన్ బావిలో పడ్డా పడలేడా అది ఎట్లా తెలుసుకోవాలా, సినిమా స్టార్ట్ అయిపోయింది కావచ్చు, అయ్యో సీన్ మిస్ అవుతామని. వాళ్ళు అన్నం తింటుంటే కిటికీల నుండి ఒక్కోళ్ళు తొంగి చూసుడు, పరదసాటు నుండి ఒక్కోళ్ళు తొంగి చూసుడు, అయిపోయిందా లేదా అని వచ్చుకుంటా తొంగి చూసుకుంటా ఓడు ఒక్కోళ్ళు. విసుగు వచ్చి వాళ్ళ అన్నాలు ప్లేట్లు అన్నీ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక అప్పుడు చూడాలి, ఒకరికొకరు ఒకరికొకరు వచ్చేసి కూర్చున్నాం, సినిమా చూసినాం.